కాకలు తిరిగిన రాజకీయ నాయకులను మట్టి కరిపించి ఉదయగిరి రాజకీయ చరిత్రను తిరగరాస్తూ నవశకానికి నాంది పలుకుతూ రేపు అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. గంగపట్ల మాలకొండయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, 9వ మైలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా TDP.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ ఎంతో ఉత్సాహంగా ఉన్నారని, దేవస్థానం అభివృద్ధికి పూర్తి సహాయ సహకారాలు ప్రభుత్వం అందిస్తుందని శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అన్నారు. శ్రీశైలంలోని పరిపాలనా భవనంలో దేవస్థానం ఈవో పెద్దిరాజు, సిబ్బంది, ఇంజనీర్లతో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే హోదాలో బుడ్డా రాజశేఖర్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. శ్రీశైలం వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సకల సౌకర్యాలు కల్పించే దిశగా ఉద్యోగులందరూ పనిచేయాలని సలహాలు సూచనలు ఇచ్చారు. శ్రీశైలం దేవస్థానం పరిధిలో దేవాలయానికి భక్తుల సంఖ్య అధికంగా ఉందని, భక్తుల సేవలో అధికారులు నిమగ్నమై పనిచేయాలని అధికారులను ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి కోరారు. దేవస్థానంలో విధులు నిర్వహించి రిటైర్ అయిన ఉద్యోగులకు స్థానికంగా ఇండ్ల స్థలాలు ఇచ్చేందుకు కృషి చేస్తానని రిటైర్ ఉద్యోగులకు ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. శ్రీశైలం వచ్చే భక్తులు ఈ మధ్య కాలంలో ట్రాఫిక్ జామ్ ఎక్కువగా జరుగుతుందని, ముఖద్వారం నుంచి 4 లైన్ల రహదారులను ఏర్పాటు చేసి ట్రాఫిక్ నియంత్రణ చేసేందుకు ఇంజనీర్లు ప్లాన్ వేయాలని అధికారులకు సూచనలు సలహాలు ఇచ్చారు. ఉద్యోగులందరూ భక్తుల సేవలో తరించాలని, దేవాలయానికి ఆదాయం వచ్చే విధంగా చూడాలని, శ్రీశైలం దేవస్థానం అభివృద్ధి పదంలో నడిపించాలని దేవాలయం సిబ్బందిని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి కోరారు.
అనేది ఎంత వసతి ఉన్నప్పటికీ ఇంచుమించుగా 4000 వరకు రూములు, వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా నిషేధించడం అనేది జరిగింది. ముఖ్యంగా వాటర్ బాటిల్స్ విషయంలో 90 కాబట్టి ప్రధానంగా నీటి డ్రింకింగ్ వాటర్ సఫిషియెంట్ ఉన్నప్పటికీ కూడా ప్రత్యామ్నాయంగా మనం గారు కూడా కొంచెం డీటెయిల్గా అది చెప్పడం జరుగుతుందండి. తర్వాత అవన్నీ కూడా ఎందుకంటే ఎన్ని ఎప్పటికప్పుడు వసతులను సంపూర్ణ శానిటేషన్, సెక్యూరిటీ కానీ, తర్వాత అవుట్సోర్సింగ్ కానీ అందరూ కూడా ఇంచుమించుగా 1400 మంది అంటే.
అనేక మార్గాలు ఉంటాయి మనిషి బతకడానికి, సంపాదించుకోవడానికి. అడ్డంగా పడి సంపాదించుకోవాల్సిన అవసరం ఏం లేదు.
నాయకుడిగా కాదు సేవకుడిగా మీ ముందుకు వస్తున్న ఎమ్మెల్యే అన్నది పదవిగా కాదు ఉద్యోగంలా నిర్వర్తిస్తా అంటూ ఉదయగిరి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్న ఉదయగిరి కా బాషా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. ఏగూరి రఘు, ఐటీడీపీ మండల అధ్యక్షులు.
త్యాగాలకు.